మనం వేసేద్దామని చూస్తున్నామనా రేయ్ రే రే కండలు పెట్టడం కాదురా కాస్తంత బ్రెయిన్ బ్రెయిన్ పెంచండ్రా నా కూతురు జీవితాన్ని నాకు తెలియకుండానే నాశనం చేస్తున్నాడురా రా దీన్ని త్వరగా ఆపలేకపోయాను అతి త్వరలో నా కూతురు వాడితో లేచిపోయిందన్న వార్త వినాల్సి వస్తుంది అది ఎప్పటికీ జగదన్నా వాడి ఎంత చూసిన తర్వాత కనిపిస్తావన్నా సరే వెళ్ళండి నీ అంతు తేలుస్తానరా ఎవరు కావాలి పాప నువ్వే రామ్ నా పేరు నీకెలా తెలుసు నీ పేరే కాదు నీ గురించి వివరాలు నాకు చాలా తెలుసు నువ్వు ఇంత ఆస్తి ఎలా సంపాదించావో నాకు తెలుసు ఎవరు నువ్వు నా కన్న కూతురిని ఎంత ముద్దుగా పీల్చానో తెలుసా అదే కన్న కూతురిని ప్రేమ నాశం చేయడం కోసం ఎలా ప్రయత్నిస్తావో నాకు తెలుసు అడుగుతుంటే చెప్పవే ఎవరు నువ్వు వివరాల కంటే నా సలహాలు ముఖ్యం నీ కూతుర్ని ప్రేమిస్తున్న అబ్బాయి మీ కూతుర్ని ప్రేమిస్తున్న అబ్బాయి చాలా మంచోడు అతనికి ఇచ్చి మీ కూతురికి పెళ్ళి ఇద్దరు సుఖంగా ఉంటారు ఈ పెళ్లి జరగకపోతే జరుగుతుంది జరిగి తీరుతుంది నేను జరిపిస్తా వేరడంత లేదు ఏడు నడిపించి మూడు ముళ్ళు వేయిస్తుందంట హారికా హై సుబహ నా ఫ్రెండ్ ఎప్పుడు పిలిచినా రావు అన్న నేను ఎప్పుడు పిలిచినా వస్తావు కదా

ఎందుకే అనవసరంగా కంగారు పడతావు రై నేను తర్వాత చేస్తారా ఎరా అమ్మాయికి పెళ్లి సంబంధం ఫిక్స్ అయిపోయిందా లేదు నాన్న అయినా మీరు ఎందుకు అంత కంగారు పడుతున్నారు నేను ఎన్ని తిట్టినా నువ్వు పట్టించుకోకుండా ఆ అమ్మాయి కోసం నువ్వు తిరగడం చూస్తుంటే ఆ అమ్మాయి ఎంత మంచిదో నాకు అర్థం అవుతుందిరా ఇక నుండి నీ ప్రేమకు నా ఫుల్ సపోర్ట్ ఉంటుంది బాలు మీరు నాకు ఈ మాత్రం ధైర్యం ఇస్తే చాలు నాన్న స్వాతిని నాదాన్ని చేసుకోవడం అంత కష్టమేమీ కాదు కానీ ఆ బలరాముడు మంచోడు కాదు కదరా ఆ బలరాముని బలహీనుని చేసే బలచక్రం నా దగ్గర నువ్వు చెప్పేది నాకేం అర్థం కావట్లేదురా కొన్ని అర్థం చేసుకోలేనట్టునా పనులు చేయిస్తూ ఉంటాయి ఇది అంతే అవునా మన అమ్మాయి గారి పెళ్లి చూపులకి వాడు ఒక పాపతో కలిసి వచ్చాడు నా పదవి పోయి నాకు పిచ్చెక్కుతుంటే ఆ బాలుగా వాళ్ళు నన్ను ఎందుకు వీడిని డీల్ చేయాలంటే నా బావ మధ్య షాగాడు అక్కడే కరెక్ట్ అదేలేరా వాడి పేరు సత్యనారాయణ లో ఉంటున్నాడు కదా షా అని పేరు మార్చుకున్నాడు వాడైతే ఈ పని చాలా అవజలగా చేసేస్తాడు వీడికి సరైన మొగుడు ఏది వాడికొకసారి ఫోన్ కొట్టు హలో బాబు అంజలి ప్లీజ్ మమ్మల్ని ఒకసారి కలుపువు కరెక్ట్ టైంకి వచ్చా అర్జెంట్ గా తనతో మాట్లాడాలి మమ్మల్ని కలిపే ప్రయత్నం చేయవు పియాలని చూడడమే పని బాలుమావయ్యా సరే గాని ఎంతసేపు నీ ప్రేమ గురించే తప్ప నీ భవిష్యత్తు గురించి ఆలోచించవా నువ్వు అనేదానికి నేను ఈ క్షణాన్ని ఆలోచించేదానికి అసలు పొంతనే లేదు నేను అనేది అదే నువ్వు ప్రేమ ప్రేమ అంటూ మీ ప్రేమ గురించే తప్ప ప్రేమగా పెంచిన మీ కళ్ళ వాళ్ళని మర్చిపోతున్నాం అంటే నేను ప్రేమించి తప్పు చేశానా ప్రేమించి తప్పు చేయడం కాదు ప్రేమ పేరుతో బాధ్యతని మర్చిపోవడం తప్పు కరెక్టే నేను తప్పు చేశాను ప్రేమికుడిగా ఎంత కష్టపడుతున్నావు బాధ్యత కలిగిన మంచిలాగా అలాగే కష్టపడు ఆ తర్వాత ఈ ప్రేమ మన జీవితం తప్పకుండా గెలుస్తాయి నా బాధ్యత గుర్తు చేసినందుకు చాలా థ్యాంక్స్ మన ఇద్దరి మధ్య థ్యాంక్స్ ఉండకూడదు బాలు మనకు బలచక్రం తోడునంత వరకు ఎవరూ ఏమీ చేయలేరు స్వాతి వాళ్ళు మనల్ని విడగొట్టాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా అది వాళ్ళ ఆనందం కోసమే తప్ప వాళ్ళ పనులవో అర్థమైందా నువ్వు చెప్పింది ఓకే మధ్యలో వచ్చినప్పుడు ప్రేమికుడివే కాబట్టి నువ్వు చెప్పింది ఏదైనా నమ్ముతాను అంటే నా మీద నమ్మకం లేదా స్వాతి పునాది నమ్మకమే కదా బాలు అంటే నువ్వు నన్ను నవ్వుతున్నట్టేగా సో మనం ప్రేమలో గెలుస్తాం ఓకే సరే బయలుదేరదా నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి బాలు ముంబై నుంచి మా మావయ్య షా వస్తున్నాడు వాడేమైనా పెద్ద పూడింగా అవన్నీ నేను చూసుకుంటా నువ్వు చెప్పింది మొత్తం అర్థమైంది బావా అంజలి నీ శక్తి గురించి ఎప్పుడు అడిగినా టైం వచ్చినప్పుడు చెప్తా ఆ టైం ఇప్పుడు వచ్చింది అనుకుంటాను ప్లీజ్ ఈ బలచక్రం గురించి చెప్పవా ఆనందం కలిగించే విషయాలు ఉత్తుడే చెప్పేస్తావా దానికంటూ ఆ టైం ఉంటుంది కదా